నంద్యాల జిల్లా డోన్లోని పాతపేట జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని హాఫియా మాక్ అసెంబ్లీకి పాల్గొనేందుకు ఎంపికైంది. ఈ అవకాశంపై పాఠశాల ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. మాక్ అసెంబ్లీలో పాల్గొనడం తనకెంతో గర్వకారణంగా ఉందని విద్యార్థిని హాఫియా తెలిపారు. నియోజకవర్గంలోని పాఠశాలలు ఎదుర్కొంటున్న మౌలిక సదుపాయాల లోపాలు, అలాగే విద్యార్థుల సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించి పరిష్కార మార్గాలపై చర్చిస్తానని ఆమె అన్నారు. తమ పాఠశాల విద్యార్థులు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం తమకు సంతోషంగా ఉందని ఉపాధ్యాయులు తెలిపారు.
నేను డోన్ గర్ల్స్ నుండి చెప్తున్నాను. నాకు ఒక మంచి అవకాశం వచ్చింది. రోజు ఎమ్మెల్యేగా మాక్ అసెంబ్లీలో పార్టిసిపేట్ చేయడానికి ఇంత మంచి అవకాశం ఈ డోన్ మండలం నాకు వచ్చింది. Thank you for నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నాతో పాటు ఇంకా ముగ్గురు కూడా ఇద్దరు సెలెక్ట్ అయినారు. ముగ్గురు కూడా మంచి ఎమ్మెల్యే, ఒక రోజు ఎమ్మెల్యేగా చేయడానికి ఒక స్కూల్ తరపు నుండి వచ్చాము. మాకి కొంచెం ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అసెంబ్లీలో మాట్లాడి మేము ఏదైనా అవసరం ఉంటే చెప్పించుకొని మేము మా స్కూల్ డెవలప్ చేసుకోవడానికి మేము ఈ మార్క్ అసెంబ్లీ నుండి తెచ్చుకోవాలని పోటీ చేశాము.
మాక్ అసెంబ్లీలో ఏ విధంగా సెలెక్ట్ అయ్యారు?
ఫస్ట్ స్కూల్ లెవెల్లో ఎలక్ట్రీషియన్, క్విజ్, ఎస్ఎస్ ఇవన్నీ పెట్టారు. దాంట్లో ముగ్గురు సెలెక్ట్ చేశారు. మళ్ళీ మండల్లో ముగ్గురిని సెలెక్ట్ చేసి మూడు ఊర్ల నుండి కాన్స్టిట్యూషన్ లెవెల్ ని సెలెక్ట్ చేశారు. అందులో నేను థర్డ్ వచ్చాను. నాకు ఈ క్వశ్చన్ ఎవరికి రానందుకు నాకు వచ్చింది. నేను చాలా గర్వపడుతున్నాను.
మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ కావడం వల్ల మీకు ఏ విధంగా?
నాకు చాలా హ్యాపీగా ఉంది. మా మొత్తం స్కూల్స్ నుండి నేను వచ్చాను కాబట్టి, కానీ నేను నెక్స్ట్ టైం కూడా మా స్కూల్ నుండి రావాలని నేను కోరుకుంటున్నాను.
అంటే మాక్ అసెంబ్లీకి పోతే అక్కడ ఎటువంటి చర్చలు చేస్తారు?
యాక్చువల్లీ విద్యాపరంగానే నేను చర్చిస్తాను. ఎందుకంటే నేను ఇంకా స్టడీ చేస్తున్నాను కాబట్టి మా స్కూల్ తరపు నుండి నేను మా స్కూల్లో ఏమైనా కావాలంటే అట్లా దాని మీద చెప్తాను. సెలెక్ట్ అయినందుకు మా టీచర్స్, మా అందరూ చాలా సంతోషపడ్డారు మా స్కూల్ నుండి ఆపర్చునిటీ వచ్చినందుకు.
సోషల్ టీచర్ను. మా స్కూల్లో మేము గవర్నమెంట్ కండక్ట్ చేసినటువంటి మాక్ అసెంబ్లీ కోసము పిల్లలను తయారు చేసినాము. వారిలో మా స్కూల్ మొత్తము మన డోన్ మండల్ తరపున 7 స్కూళ్ళు పార్టిసిపేట్ చేసినాయి. కాన్స్టిట్యూషన్ లెవెల్లో మా పాప థర్డ్ వచ్చింది. ఇది మా స్కూల్కు చాలా గర్వకారణము. అక్కడ అమరావతిలో జరిగే అసెంబ్లీలో పాల్గొనడం కూడా మా స్కూల్కు మంచి పేరు వస్తుందని ఆశిస్తాము. ఈ పాపను చూస్తే ఫ్యూచర్లో కూడా మరి పిల్లలు స్ఫూర్తి పొంది ఇంకా ఫస్ట్ ప్రైజ్ వచ్చి అక్కడికి చేరుకొని అక్కడ విశేషతలు, సంగతులు, తర్వాత ఎమ్మెల్యేగా ఒక రోజు తాను ఏ విధంగా ఫీల్ అయినది కూడా మా పాపలకు అనుభవం వస్తుంది. ఎలాంటి సమస్యల మీద ఫేస్ చేస్తుంది మన రాజ్యాంగం అంటే.